అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. సోమరాజు ఆ వేళ ఆఫీస్కి వెళ్ళటానికి చకచకా తయారైపోతున్నాడు. షేవ్ చేసుకున్నాడు, స్నానం చేశాడు, తల దువ్వుకున్నాడు, మొహానికి క్రీము పౌడరు రాసుకున్నాడు. ఇస్త్రీ చేసి రెడీగా పెట్టుకున్న కొత్త బుష్ షర్ట్ వేసుకుని అద్దంలో చూసుకుంటున్నాడు. భర్త వాలకాన్ని ఉత్సాహాన్ని గమనిస్తున్న కళ్యాణికి ఆశ్చర్యం వేసింది. ఇటీవల రోజుల్లో భర్తలో అంత ఉత్సాహం ఆమె చూడకపోవటంతో కారణం తెలుసుకోవాలనే ఉద్దేశంతో, ఏమండి, ఇవాళ మీ ఆఫీసులో ఏదైనా ఫంక్షనా? కొత్త చొక్కా వేసుకున్నారు, పైగా మొహం వెలిగిపోతుంది, ఏమిటి కారణం అని అడిగింది. సోమరాజుకి ఆమె ప్రశ్న వినంగానే చిర్రెత్తుకొచ్చింది. ఈ మధ్యన ఆమె ఏమన్నా సరే కోపం వచ్చేస్తుంది. అన్నం తింటారా అని అడిగితే అన్నం తినక గడ్డి తింటారా, ఏమిటా ప్రశ్న అని పోట్లాడాలనిపిస్తుంది. పోట్లాడుతున్నాడు కూడా. అంచేతనే రోజూ కనీసం 2 సార్లైనా వాళ్ళిద్దరికీ మాటా మాట అనుకోక తప్పటం లేదు. పెళ్ళయ్యి 10 ఏళ్ళు అయినా పిల్లలు లేరు. కళ్యాణి పెద్ద అందగత్తె కాకపోయినా అనాకారి కాదు, సంసారపక్షంగా ఉంటుంది. సోమరాజుకి సంసారపక్షం అస్సలు సూటు కాదు. ఆఫీసులో టైపిస్ట్ బాలామణిలాగా ఉండాలనుకుంటాడు. బాలామణి అందగత్తే కాదు గాని అందంగా తయారవుతుంది. కనుబొమ్మలు కత్తిరించుకుని దిద్దుకుంటుంది. రకరకాల పౌడర్లు క్రీములు వాడుతుంది. జుట్టు కత్తిరించుకుని ఆర్టిస్టుగా ముడేసుకుంటుంది. 10 రోజుల క్రితం బాలామణి చిన్న ప్యాకెట్ పుచ్చుకుని సోమరాజు దగ్గరికి వచ్చి, ఈ షర్టు పీసు చూడండి ఎలా ఉంది, మా తమ్ముడు దుబాయ్ నుంచి మా వారికని తెచ్చారు. ఈ కలరు డిజైను ఆయనకు అస్సలు బావుండవు. వెంటనే మీరు గుర్తొచ్చారు, మీకైతే చాలా బావుంటుంది అంటూ 100 రూపాయల ఖరీదు చేసే పీసుని 200కి అంటగట్టింది. సోమరాజు ఆ దెబ్బతో పోలరాయుడైపోయి వెంటనే షర్టు కుట్టించేసి వేసుకుని ఆఫీసుకు వెళ్లాలన్న హడావిడిలో ఉండగా భార్య అనే వ్యర్థ పదార్థం అలా అడిగేసరికి కోపం రావటం సోమరాజుకి సహజం. సోమరాజు ఆఫీసుకి వెళ్ళేసరికి బాలామణి ఇంకా రాలేదు. అంచేత టీ తాగి వద్దామని పక్కన ఉన్న పాక హోటల్కి వెళ్ళాడు. టీ తాగాడు, సిగరెట్ ముట్టించి వచ్చి ఆఫీసులో ఉన్న పెద్ద చెట్టు కింద నిల్చుని ఆలోచిస్తున్నాడు. తను బాలామణికి ఎదురుగా వెడతాడు. ఆమె తనని చూస్తుంది. మీరిచ్చిన షర్ట్ పీస్ ఇదే, ఎలా ఉంది అని అడుగుతాడు. ఆమె కన్నార్పకుండా తన వంక తదేకంగా చూస్తూ ఓ సూపర్బ్, లవ్లీ అంటూ సోమరాజు ఆలోచనలకి బ్రేక్ పడింది. పైనుంచి ఏదో మీద పడిన ఫీలింగ్. తెప్పరిల్లి చూసుకున్నాడు. చెట్టుపైన కాపురం ఉంటున్న పిట్ట రెట్ట వేసింది. అదొచ్చి సోమరాజు షర్ట్ చేతిపైన ఇండియా బొమ్మలా పడింది. సోమరాజుకు కోపం వచ్చింది, ఏడుపొచ్చింది. ఏడిస్తే బావుండదని కోపంగా చెట్టు పైకి చూశాడు. రెట్ట వేసిన పిట్ట ఇంకా అక్కడే ఉంది. సోమరాజు దాన్ని చూశాడు. అది సోమరాజుని చూసింది. చూపులు కాల్చుకున్నాయి. తుపాకీ ఉంటే దాన్ని కాల్చి పారేయాలనంతగా కోపం వచ్చింది సోమరాజుకి. తన ఆనందాన్ని పొట్టన పెట్టుకుంది. తన ఉత్సాహం పైన నీళ్లు చల్లింది. దీన్ని ఏం చేసినా పాపం లేదు అనుకున్నాడు. కానీ పిట్టకి మాత్రం సోమరాజు వాలకం, ఆ చూపులు అస్సలు నచ్చలేదు. అందుచేత అతన్ని అస్సలు పట్టించుకోనట్లు పిట్ట చూపులు చూస్తూ తోక విదిలించి తల తిప్పేసుకుంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు రెట్టల వేళకి కలుసుకుందాం. అంతవరకు సెలవు అన్నట్లు తుర్రుని ఎగిరిపోయింది. నీ చావు నువ్వు చావు అన్నట్లు సోమరాజుని అక్కడ వదిలేసి సోమరాజు చొక్కా వంక చూసుకున్నాడు. రెట్టపడినంత మేర అసహ్యంగా ఉంది. షర్టు అందమే పోయింది. ఉన్నట్టుండి అతనిలో నిరుత్సాహం ఆవించేసింది. ఏమిటి జీవితం అనిపించింది. దేవుడు ఎంత నిర్దయుడు! కాకపోతే పిట్టల్ని చెట్లపైన ఉంచి మనుషుల్ని నేలపైన ఉంచడం ఏమిటి? పైనుంచి వర్షించే రెట్టలు మానవుల అదృష్టాన్ని తారుమారు చేయటం ఏమిటి? అసలు తనెందుకు ఇక్కడికి రావాలి? సరిగ్గా ఆ సమయానికే ఆ పిట్టకి రెట్ట వెయ్యాలన్న కోరిక అవసరం కలగటం ఏమిటి? అదొచ్చి భూప్రపంచంలో ఎక్కడా చోటు లేనట్లు బాలామణి ఇచ్చిన షర్టపైనే పడాలా? సోమరాజులోని ఆలోచన తరంగాలని ఎవరైనా మానసిక శాస్త్రవేత్త అర్థం చేసుకోగలిగితే అమాంతం కాగితాలు కలం పుచ్చుకుని 1000 పిట్టలు 1,00,000 రెట్టలు అనే ఉగ్రంథం రాసేయగలరు. దూరంగా బాలామణి రావటం సోమరాజు గమనించాడు. ఈ అవతారంతో ఆమె కంటపడితే నవ్వుల పాలు కాక తప్పదు అనుకుని చటుక్కున చెట్టు వెనక్కు తప్పుకున్నాడు. రహస్యంగా చూస్తున్నాడు. అంతలో పైనుంచి మళ్ళీ ఏదో టప్ మంటూ ఈసారి నెత్తిన పడింది. సోమరాజు కంగారుగా తలెత్తి చూశాడు. పైన అదే పిట్ట, అదే పని. సోమరాజుకి ఏడుపొచ్చింది. ఈ దిక్కుమాలిన పిట్టకి ఈ పని తప్ప వేరే ఇంకేం చేత కాదా అనుకున్నాడు. పిట్ట మాత్రం పీస్ఫుల్గా, సారీ సోమరాజు, టేక్ it easy అంటున్నట్లు తోక తిప్పి అక్కడి నుంచి తుర్రుమని ఎగిరిపోయింది. ఎందువల్లనో సోమరాజు ఆలోచనలో కళ్యాణిని అనవసరంగా తిట్టిపోశాను, దానివల్ల ఇలా జరగలేదుగదా అనే ఆలోచన రావటంతో కంగు తిన్నాడు. ఆ భావం క్షణక్షణానికి బలం పుంజుకోసాగింది. జేబులోంచి కర్చీఫ్ తీసి తలపైని షర్ట్ చేతిని శుభ్రం చేశాడు. తరువాత టీ తాగిన హోటల్కి వెళ్ళి నీళ్లు తీసుకుని చొక్కాని కడిగాడు. సగం షర్టు పొడిగా, సగం షర్టు తడిగా చూసేందుకు విడ్డూరంగా ఉంది. షర్టు ఆరే వరకు సైకిల్ స్టాండులో తల దాచుకోవటం నయం అనిపించి ఆ వైపుగా వెళ్ళాడు. అక్కడ పీకే మూర్తి తగిలాడు. తగిలాడు అంటే కలిశాడని. రెండు స్కూటర్స్ని దగ్గరికి లాగి శరీరంలో అర్ధభాగాన్ని ఒకదానిపైన, శేషభాగాన్ని రెండో స్కూటర్ పైన డిపాజిట్ చేసి మర్రి ఆకులపైన విష్ణుమూర్తుల వారు విశ్రమించినట్లు పడుకున్నాడు పీకే మూర్తి. పీకే మూర్తి పూర్తి పేరు పెరుగు కృష్ణమూర్తి. మనిషిలో వేదాంతపు ధోరణి ఎక్కువ. ప్రతి సంఘటనకి భాష్యం చెప్పగలడు. షేర్లు వ్యాపారం చేస్తుంటాడు. మార్కెట్ని, మనుషులని స్టడీ చేయటం బాగా అలవాటు. సైకిల్ స్టాండ్ వద్దకి వచ్చిన సోమరాజుని ఓరకంట చూశాడు. మామూలు సోమరాజు కాడు. అర్థమైపోయింది. కొన్ని మొహాలు ఏవీ దాచలేవు. మొత్తం చెప్పేస్తూ ఉంటాయి. అటువంటి అరుదైన మొహాలలో సోమరాజు మొహం ఒకటి. ఏం గురు, షర్టు కొత్తదిలా ఉంది, ఏమిటి విశేషం అని అడిగాడు పీకే మూర్తి. సోమరాజు బాగా దగ్గరికి వచ్చి అతని ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా, మూర్తి, నాకు సందేహం కలిగింది, నువ్వే దాన్ని తీర్చాలి. ఇంట్లో భార్యల్ని ఏడిపిస్తే ఆఫీసులో పక్షులు రెట్టలు వేస్తాయా అని అడిగాడు. పీకే మూర్తికి ఆ ప్రశ్న అస్సలు అర్థం కాలేదు సరికదా, పైగా అయోమయం అనిపించింది. ఇంట్లో భార్యకి ఆఫీసులో పక్షికి ఏమిటి లింకు? అసలైనా ఆఫీసు పక్షులేమిటి? పక్షులెక్కడైనా ఉంటాయి కదా. సోమరాజుకి సందేహం ఎందుకు కలిగింది తెలుసుకోవాలి కనుక పీకే మూర్తి లేచి కూర్చుని మిత్రుడు భుజంపైన చెయ్యి వేసి దగ్గరికి లాక్కుని ఆప్యాయంగా అసలేం జరిగింది అన్నాడు. సోమరాజుకి జరిగింది చెప్పేద్దామా మానటమా అని క్షణం సందేహం కలిగింది. కానీ వెంటనే అద్భుతమైన ఆలోచన రాగా, నాకు ఫ్రెండ్ ఉన్నాడు నీలాగే, పేరు వెంకటేశం, బాగా కావలసినవాడు అని మొదలుపెట్టి జరిగింది మొత్తం ఏదీ దాచకుండా పూసగుచ్చినట్టు వెంకటేశం అనే పాత్రకి అన్వయించి చెప్పేసి, అది గురు జరిగింది. మా ఫ్రెండ్కి చాలా బాధగా ఉంది. మానసికంగా కృంగిపోతున్నాడు. అతని జీవితానికో సలహా చెప్పి నువ్వే కాపాడాలి అన్నాడు. అలాగే మీ ఫ్రెండ్ని నా దగ్గరికి తీసుకునిరా, కొన్ని సందేహాలున్నాయి, అడిగినాక సలహా చెప్తా. వాడు రాడు. వెంకటేశం మొహమాటం మనిషి. తన విషయాలు ఒకరికి చెప్పుకోవటానికి కూడా ఇష్టపడడు. వాడి బాధ చూడలేక నేనే అడిగానంతే. పైగా ఈ సంగతి తెలిస్తే నా పైన మండిపడతాడు. పీకే మూర్తికి మొత్తం స్టోరీ అర్థమైపోయింది. సరే, ఓ పని చెయ్యి. నేను చెప్పింది చెప్పినట్టు మీ ఫ్రెండ్కి నువ్వు చెప్పు. నీకు బుద్ధి లేదు. నాకా అన్నాడు సోమరాజు. అని నువ్వు అతనికి చెప్పాలి. సమస్య నీదన్నట్లునే మాట్లాడుతా. నువ్వు నేను చెప్పిందంతా విని అతనికి చెప్పే రీతిలో చెప్పుకో. ఏం? సోమరాజు, కొత్త షర్టు మీద పిట్ట రెట్టవేయటానికి ఇంట్లో భార్యని ఏడిపించటమే కారణమా అన్న ఆలోచన రావటం చాలా దురదృష్టకరం. ఆ ఆలోచన నీ మానసిక స్థితిని సూచిస్తుంది. భార్యని పెట్టుకుని ఇంకో స్త్రీ పైన వ్యామోహం పెంచుకోవడం తప్పు అని అంతరంగాలలో నువ్వు గ్రహించటం ఈ అశాంతికి అసలు కారణం. అన్నిటికీ నీ ఆలోచనలే కారణం. నీకు నువ్వే ప్రశ్నల్ని సమాధానాల్ని సృష్టించుకున్నావు. సుఖం సంతోషం అనేవి ఎక్కడో దూరంగా లేవు, మనలోనే ఉన్నాయి. మన సుఖానికి మనమే కారణం, మన దుఃఖానికి మనమే కారణం. ఇంట్లో ఉన్న భార్య అందంగా కనిపించకపోవటానికి, ఆఫీసులో గర్ల్ ఫ్రెండ్ అపురూప సౌందర్యవతిగా కనిపించటానికి నువ్వే కారణం. మనమే కారణమా? ఎలా? ఇంట్లో ఉన్న భార్య నీ సొంతమనే భావం, గర్ల్ ఫ్రెండ్ సొంతం కాదు అనే భావం కూడా నీలోనే పుట్టాయి కాబట్టి అన్నాడు పీకే మూర్తి. అది నిజమే కదా, భార్య సొంతం, నా భార్య కాబట్టి అదే అంటూ ఆగాడు సోమరాజు. అదే చెప్తున్నా, ఏదైనా అనుకోవటంలోనే ఉంది. చూసే దృష్టిని, ఆలోచించే విధానాన్ని అదుపులోకి తెచ్చుకుని చూడగలిగితే అప్పలమ్మ కూడా అప్సరసలా కనిపిస్తుంది అంటూ సోమరాజు జేబులోంచి పెన్ను తీసుకుని తన జేబులో పెట్టుకున్నాడు. సోమరాజు అర్థం కాక పెన్ను వంక పీకే వంక వెర్రి చూపులు చూస్తున్నాడు. చూశావా, పెన్న నీది, నీ జేబులో ఉన్నంతసేపు నీకు దాని గురించి ఆలోచనే రాలేదు. కారణం నాది అనే చిన్నచూపు. నా జేబులోకి వచ్చేసరికి చిన్న అలజడి, ఆతుర్ద, ఇంట్రెస్ట్ కూడాను. కారణం అది నాదైపోతుంది కాబట్టి. ఇంకా నీకు చాలా సంగతులు, రహస్యాలు, చిట్కాలు చెప్పాలి.
పద, టీ తాగుతూ మాట్లాడుకుందాం అంటూనే పీకే మూర్తి సోమరాజుని పాక హోటల్కి లాక్కుపోయాడు. పీకే మూర్తితో మాట్లాడిన తర్వాత సోమరాజులో గొప్ప మార్పు వచ్చేసింది. ముఖ్యంగా భార్య విషయంలో చాలా ప్రేమగా ఉంటున్నాడు. ఆమె ఏం చెప్పినా శ్రద్ధగా వింటున్నాడు. త్వరగా ఆఫీసు నుంచి వచ్చేసి కబుర్లు చెబుతూ ఇంట్లోనే ఉండిపోతున్నాడు. కళ్యాణి వరకు అతను మారిపోయిన భర్తకి ఆ సోమరాజుకి ఈ సోమరాజుకి పోలికే లేదు. సినిమాలకి వెడదామంటే అప్పుడు తిట్టిన తిట్టు తిట్టకుండా తనని తానే కాకుండా సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని తిట్టే అతను ఇప్పుడు సినిమా అంటే టక్కున రెడీ అయ్యి కమాన్ డార్లింగ్, నువ్వు త్వరగా రెడీ అవ్వు అని తొందర చేస్తున్నాడు. ఒక్క సినిమా అనే కాదు, హోటల్లో భోజనం, షాపింగ్లు, కొనడాలు, అమ్మటాలు ఏదైనా సరే అడిగితే చాలు, నీ ఇష్టం డియర్, నాదేం ఉంది, నీ ఆనందం కన్నా నాకేం కావాలి అంటున్నాడు. మొదట్లో అదంతా నటనేమో అని భయపడింది. కానీ తత్తర్వాత తెలిసింది అది నటన కాదు. కానీ ఇంత మార్పు ఎలా వచ్చింది అర్థం కాక సతమతమైపోయింది. కానీ చివరికి ఒక నిర్ణయానికి వచ్చింది. మనిషి మారిపోయి తనను బాగా చూసుకుంటున్నాడు, కారణం ఏదైతేనే అని సరిపెట్టుకోవలసింది. కానీ ఒక్క విషయంలో సర్ది చెప్పుకోలేక సతమతమైపోతుంది. సినిమాకి కానివ్వండి, షికారుకి కానివ్వండి, షాపింగ్కి, చివరికి గణేష నిమజ్జనం చూడటానికి వెళ్ళవలసి వచ్చినా బయలుదేరే ముందు టక్కున గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంటాడు. అయితే 5 నిమిషాల కల్లా బయటకు సంతోషంగా నవ్వుకుంటూ వచ్చి కమాన్ డార్లింగ్, సారీ లేటయ్యానా అంటూ భుజం చుట్టూ చేతులు వేసి ఆప్యాయంగా లాక్కుపోతాడు. ఆ గదిలోకి అలా ఎందుకు వెళ్తున్నట్టు, వెళ్ళి లోపల ఏం చేస్తున్నట్టు ఈ సంగతి మాత్రం తెలుసుకుని తీరాలని కళ్యాణి గట్టిగా నిర్ణయించుకుని తగిన సమయం గురించి ఎదురు చూడసాగింది. ఆ రోజు రానే వచ్చింది. మంచి కామెడీ పిక్చర్ వచ్చింది. వెళ్ళాలని కళ్యాణి పట్టుపట్టింది. కొత్త సోమరాజు వెంటనే ఓకే అన్నాడు. డ్రెస్సింగ్ చేసుకుని రెడీ అయ్యాడు. యథాప్రకారం జస్ట్ 1 మినిట్ అంటూ సోమరాజు గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకున్నాడు. కళ్యాణి ఆ సమయం గురించే ఎదురు చూస్తుండటం వల్ల వేసుకున్న ప్లాన్ ప్రకారం రివ్వును పరిగెత్తి దొడ్డి వాకలి గుండా గది వెనక్కు వచ్చి కిటికీలోంచి గదిలోకి రహస్యంగా చూసింది. సోమరాజు గది మధ్యలో కళ్ళు మూసుకుని చేతులు కట్టుకుని నిశ్చలమైన మనసుతో నిల్చుని తనలో తాను అనుకుంటున్నాడు. కళ్యాణికి స్పష్టంగా వినిపించాయి. అది నా భార్య కాదు, అది నా భార్య కాదు, అది నా భార్య కాదు, పరాయివాడి భార్య, పరాయివాడి భార్య, పరాయివాడి భార్య అని. అలా అనుకుంటుంటే సోమరాజు మొహంలో విచిత్రమైన వెలుగు, ఆనందం, సంతోషం తాండవించసాగాయి. కళ్యాణి మాత్రం తెల్లబోయింది. ఇదా సోమరాజు నీ సీక్రెటు అని.
కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.